అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ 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 నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతర మహోత్సవాల్లో భాగంగా స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించిన నెల రోజుల జాతరలో భాగంగా సనాతన క్షాత్రం అనే ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రముఖ సంఘ సేవకులు ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, అలాగే మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి, అనకాపల్లి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి, నూకాంబిక అమ్మవారి దేవస్థానం చైర్మన్ పీలా నాగసేను విచ్చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా గీతాగాన ప్రవచన ప్రచారకర్త, భగవద్గీత ఫౌండేషన్ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ ఎల్వి గంగాధర్ శాస్త్రి, ప్రముఖ న్యాయవాది, ఆంధ్ర నాట్య కళాకారిణి టిఏ సుభారాజేశ్వరి, ఋగ్వేద అధ్యాపకులు సంతోష్ కుమార్ ఘనపాటి, రిఫ్లెక్షన్ ఛానల్ అధినేత అమోఘ్ దేశపతి పాల్గొన్నారు. అనంతరం అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముందుగా డాక్టర్ ఎల్వి గంగాధర శాస్త్రి మాట్లాడుతూ మనిషి రాతను మార్చేది భగవద్గీత మాత్రమే అని ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవాలని సూచించారు. సనాతన ధర్మం గురించి, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ఔన్నత్యం గురించి రెండు గంటల పాటు సాగిన ఈ ప్రసంగంలో గీత నేర్చుకో రాత మార్చుకో అంటూ జరిగిన ప్రసంగం ప్రజలు ఆసక్తిగా తిలకించారు. అదేవిధంగా సంతోష్ కుమార్ ఘనపాటి, అమోఘ్ దేశపతి, టిఎస్ సుభారాజేశ్వరులు సనాతన ధర్మం కోసం చెప్పిన సందేశాలు, ప్రవచనాలు, చిన్నారుల నృత్యాలు ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. అదేవిధంగా చిన్నారి సోహా నినాద్ దుర్యోధన పాత్రలో చేసిన ప్రదర్శన ప్రజలందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలపై ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి బ్రహ్మశ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి, సంతోష్ కుమార్ ఘనపాటి, అమోఘ్ దేశపతి, టిఎస్ సుభారాజేశ్వరి, చిన్నారి సోహా నినాద్లను ముఖ్య అతిథులు శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. జనసేన నాయకులు దూలం గోపి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
రేపు బతికితే కదా కంగ్రాచులేషన్స్ ఓయ్ నీ కరోనా అంటే డాక్టర్ మధ్యలో. ఇంకేం చదువుతావు, ఇంకేం చదువుతావు, ఎప్పుడు చదవాలి ఇవన్నీ? రామాయణ భారతాలు తల్లిదండ్రులారా మీ బిడ్డలకి మీకోసమే చెప్తున్నాను. రామాయణ భారతాలు సంక్షిప్తంగా, భగవద్గీత సంక్షిప్తంగా మీరు బాల్య దశ నుంచే మీ బిడ్డలకి నేర్పించండి. వాళ్ళు రియల్ భవిష్యత్తులో రియల్ హీరోస్ కాకపోతే చూడండి. రామాయణం చదివి, ఇక్కడ చదవడం అంటే ఒక అర్థం ఉంది, అంతరార్థం ఉంది. చదవడం అనేది వాచ్యార్థం కాదు. చదవడం అంటే ఫస్ట్ లెవెల్లో చదవటం, సెకండ్ లెవెల్లో అర్థం చేసుకోవటం, మూడో లెవెల్లో ఆచరించటం, నాలుగో లెవెల్లో ప్రచారం చేయటం, ఐదో లెవెల్లో ఎవడన్నా దీని గురించి ఏమన్నా మాట్లాడితే వెళ్ళిపోవటం. అది క్షాత్రం. ఇవాళ ఈ ఈ కార్యక్రమం పేరే క్షాత్రం.
అందరిలోనూ ఉంటుంది క్షాత్రం. గీతలో క్షత్రియుడికి మాత్రమే క్షాత్రం ఉంటుందని అనుకుంటారు, కానీ గీతలో అలా అనడు. ఎవడికి ఈ గుణాలు ఉంటాయో వాడు క్షత్రియుడే. మనం ఇప్పుడు ట్యాగ్ పెట్టుకున్న క్యాస్ట్ కాదు మిత్రులారా, గుణ కర్మ విభాగశ. వాడి గుణాన్ని బట్టి వాడి కర్మని బట్టి నాలుగు వర్ణాలుగా విభజించాడు, నాలుగు వర్ణాలుగా ఐడెంటిఫై చేశాడు పరమాత్మ. ఏ ఒక్కడి మీద అనురాగం కానీ, ద్వేషం కానీ, క్యాస్ట్ ఫీలింగ్ కానీ, క్యాష్ ఫీలింగ్ కానీ దేవుడికి ఉండదు.
శ్రీమాన్ గుణతాల రామకృష్ణ గారికి నూకాలమ్మ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ, వారితో పాటు ఆసీనులైనటువంటి శ్రీమాన్ బండారు సత్యనారాయణ గారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటూ, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ, ఇంతసేపు ప్రసంగం చేసినటువంటి సాక్షాత్తుగా మహాలక్ష్మి స్వరూపిణి అయినటువంటి మువ్వ రాజేశ్వరి గారికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకు అనంటే ఇందాకనే నూకాలమ్మ అమ్మవారి దర్శనం చేసుకుని రావడం జరిగిందండి. నూకాలమ్మ అమ్మవారిని ఆ గర్భాలయంలో వేంచేసి ఉన్నటువంటి ఆ యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించినప్పుడు నా మనస్సులో కలిగినటువంటి ఒక భావన చెబుతాను మీకు. అదేమిటి అనంటే కనుక, అనకాపల్లి గ్రామ దేవత అయినటువంటి నూకాంబిక అమ్మవారి వంటి గ్రామ దేవతలు ఈ భూమిపై ఉన్నంత కాలము కూడా సనాతన ధర్మానికి ఏ మాత్రము ఢోకా లేదు అనేటటువంటి ఒక భరోసా నాకు నూకాలమ్మ అమ్మవారి సన్నిధిలో నాకు కలిగిందండి.
ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ నిత్య నూతనంగా నవనవోన్మేషంగా కాలానికి అతీతంగా తనని తాను తన ఉనికి కోల్పోకుండా రంగరించుకొని అలంకరించుకొని నిత్య నూతనంగా శాశ్వతంగా ఉండున్నదేదో అదే సనాతనం. సనాతన ధర్మం ఏకదళ పత్రం కాదు, ఏక ఏకదళ నుమం కాదు. అది అనేక బహుముఖాలతో, భుజాలతో, చక్షువులతో, అంగాలతో, వివరాలతో, దొంతరలతో, విశ్లేషణమైనటువంటి విశిష్టతలతో ఉన్నటువంటి గొప్ప సంపద. అదొక జ్ఞాన భాండాగారం. దయ, ధర్మం, సౌశీల్యం మరియు ఇంద్రియ నిగ్రహం, త్యాగం, సమయ సద్వినియోగం.
సురిచరి మణిమయ మండిత సువర్ణ సింహాసనమును తెమ్ము. పరిజనులారా, పుణ్య భాగీరథి నది తోయమనందుకొనుడు.
భటులారా, మంగళ సూర్యారోములు సుస్వరంగా మ్రోగనండు. వందనాదులారా, కర్ణ మహారాజును కైవారముగా ఉంపుడు. పుణ్యాంగులారా, ఈ రాధాసుని పాలభాగమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజన్మ సుకృత ప్రదీపాది సార్థ సహజ కవచ వైఢూర్య ప్రభావిత్యోనికి వాంఛలు చలరేగా వీరిగంధం వెదరాల్పుడు. నేనీ సకల మహాజన సమక్షమున పండిత్ పరిషత్ మధ్యమున సర్వదా సతదా సతదా సహస్రదా ఈ కుల కలంక మహాపింకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. ఉమ్. ఉమ్. ఏమి వర్తమానము? ఉమ్. విరాగి అయిన పాండురాజుకు సరాగిని అయి కుల ప్రవర్తన శక్తి అయిన కుంతికి జనించిన పాండవులు, అభయము ఆటపాటల్లో మమ్ము అలమడబెట్టిన పాండవులు, లాక్షాగృహములను సీతను నిట్టలుగా గ్రహించినారన్న నీలాపనిందలు మాపై మోపిన పాండవులు, ఏకచక్రపురముడు విప్రవేశములతో ఇల్లిల్లు తెరపమెత్తి పలుకులు మెక్కిన పాండవులు, అందుకును గగతగా అందుకును బంతగా ఐదుగురు ఒకే కాంతని పరిణయమాడిన పాండవులు, స్వారీవత సంకల్పిత శల్యము సంప్రాప్తించిన సునకములట్లు మా పితృదేవతయాదిత్తి ప్రాప్త ఇంద్రప్రస్థ వైభవముతో నేడు యాగకార్య దూరాహులగుదయా. నాగ ప్రేరణ తమ తండ్రిని యమలోకము నుండి స్వర్గలోకమును చేర్చుడు తిని ఆంతర్యమట.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మీరు అలా చెప్తే నేను మీకు ఓం వాతాగం శివభగావశ్చ అన్నపానే చ సర్వదా శ్రియమావహ లోమశాం పశుభిः సహ స్వాహా.
తతో మే శ్రియమావహ లోమశాం పశుభిః సహ స్వాహా.
యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ.
అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం దదాతు.
అమ్మా.
మనకు ఆహారం
చేతికి.
దగ్గర.